హాయ్ ఆల్, ఈరోజు అవకాడో సీడ్ నుండి జల్ది అంటే జల్దీ మొలకొచ్చే ప్రాసెస్ నేను చూపిస్తాను. దీన్ని రెండు రకాలుగా గ్రో చేసుకోవచ్చు. ఒకటి వాటర్లో అవకాడో సీడ్ని బేస్ మాత్రమే మునిగే వరకు ఉంచి గ్రో చేసుకునే ప్రాసెస్. నెక్స్ట్ నేను ఇప్పుడు చెప్పే ప్రాసెస్ అండి. నేను రెండు రకాలుగా ట్రై చేశాను, బట్ నాకు వాటర్లో పెట్టి గ్రో చేసేదానికంటే కంపేరింగ్లీ నేను చేసే ప్రాసెస్లోనే జల్దీ మొలకొచ్చేసిందండి. ఫస్ట్ అవకాడో సీడ్ని వాటర్లో నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నానిన సీడ్కి పొట్టు మొత్తం తీసేయాలి. ఇప్పుడు టిష్యూ పేపర్స్ తీసుకొని ఆ టిష్యూలో సీడ్ని పెట్టి మంచిగా ఆ పేపర్తో మొత్తం చుట్టేయండి. ఆ సీడ్ని ఒక డబ్బాలో పెట్టి పైనుంచి కొంచెం వాటర్ జల్లండి. మూత పెట్టి ఏదైనా ఒక కబోర్డ్లో పెట్టేసుకోండి. అంతే, 10 డేస్కి ఇలా చిన్న మొలకొచ్చేస్తుందండి. మళ్ళీ కొంచెం వాటర్ జల్లి ఇంకా క్లోజ్డ్ ప్లేస్లో పెట్టేసుకోండి. ఇంకో 10 డేస్కి చూడండి, ఇంకొంచెం గ్రో అవుతుంది. ఇప్పుడు మీరు ఒక పాట్లోకి షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఈ మొక్కకి ఎక్కువగా వాటర్ అయితే పోయకూడదండి. ఈసారి మీరు ఇలాగే ట్రై చేయండి. Thanks for watching. Please subscribe.